నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Pakistan నాయకులు అంటేనే పనికి మాలిన నాయకులేమో అనిపిస్తోంది నాకు. ఎక్కడైనా సరే ఏదైనా జరిగినప్పుడు దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలి, కానీ ఆ కవ్వింపు చర్యలు చేస్తూ యుద్ధానికి సిద్ధమని మాట్లాడితే యువతలోడేమన్నా చాతగానోడా? మీ దేశంలోకి వచ్చి ఇరవై నాలుగు నిమిషాలలో లోపే, ఇరవై ఒకటో ఇరవై నాలుగు నిమిషాల లోపే పది పది ఉగ్రవాద స్థావరాలను వంద మంది ఉగ్రవాదుల్ని లేపేసినాము అని అంటే అంత చిన్నగా కనిపిస్తున్నామా? మాట్లాడితే మేము సిద్ధంగా ఉన్నాం యుద్ధానికి అని మాట్లాడుతాడు. నిన్న ఆయనేమో అమెరికాలో, ఈ రోజేమో ఏకంగా బిలావల్ భుట్టోనేమో మళ్ళీ యుద్ధానికి ఉన్నామని మాట్లాడుతున్నారంటే వీళ్ళందరికీ కయ్యానికి కాలు దువ్వడం అంటే అంత సరదాగా ఉందా? అంత ఈజీ అనుకుంటున్నారా? మనందరికీ తెలుసు మొన్నటికి మొన్న అమెరికా గడ్డ మీద ఏం మాట్లాడారో, ఇప్పుడు సేమ్ టు సేమ్ సింధు జలాలపై కవ్వింపు, యుద్ధానికి సిద్ధమని Bilawal Bhutto చెప్తాడట. భారత్పై పాకిస్తాన్ మరోసారి కయ్యానికి కాలు దువ్వింది. ఆ దేశ రాజకీయ నాయకుడు, ఆర్మీ చీఫ్ ఇద్దరు కూడా వేర్వేరుగా తీవ్ర స్థాయిలో యుద్ధ హెచ్చరికలు జారీ చేశారు. సింధు నది జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అవసరమైతే యుద్ధానికి కూడా సిద్ధమని హెచ్చరించారు. పాక్ ఆర్మీ చీఫ్ ఒక అడుగు ముందుకేసి అణుయుద్ధ ప్రస్తావన తీసుకురావడం అంతర్జాతీయంగా కలకలం రేపుతుంది. ఇక దీనికి సంబంధించి Sindh Province ప్రభుత్వ సాంస్కృతిక శాఖ నిర్వహించిన ఒక కార్యక్రమంలో పాకిస్తాన్ మాజీ విదేశాంగ మంత్రి Bilawal Bhutto మాట్లాడారు. అది వినిపిస్తాను, ఎందుకంటే ఆ ఇది ఏ ఛానల్కి సంబంధించింది ఏంటో మనకు తెలియదు. అసలే మన ఛానల్ మీద డేగ కళ్ళలాగా రిపోర్ట్లు కొట్టడానికి, స్ట్రైకులు కొట్టడానికి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు కాబట్టి నేను వినిపిస్తాను, ఎందుకంటే తెలియాలి.
हमने सब एक होके मोदी की बर्बरियत पे, मोदी के इस हमले के बारे में, मोदी के इस इरादे के बारे में आवाज़ उठाना है और जिदोजहद करना है ताकि इस जुल्म को भी हम रोक सकें। मैं जानता हूं कि आप में इतना ताकत है, इस मुल्क के अवाम में इतना ताकत है कि जंग की सूरत हो तो जंग में भी हम इनका मुकाबला कर सकते हैं और जो आपके छः के छः दरिया है वो वापस हासिल भी कर सकते हैं। और अगर ये हमें मजबूर करते हैं, पाकिस्तान ने ये जंग नहीं छेड़ा था, हम हमेशा अमन के बारे में बात करते हैं। जहां दुनिया भर में पाकिस्तान के सफ़ीर पहुंचे, नुमाइंदे पहुंचे, हमने अमन की बात की, भारत ने जंग की बात की। लेकिन अगर जंग छेड़ा गया है तो हम शाह अब्दुल लतीफ़ भिटाई की धरती से मोदी सरकार को बताना चाहेंगे कि हम पीछे नहीं हटते, हम झुकते ही नहीं हैं। और अगर आप
బొంద.
सिंधु की तरफ इस किस्म की हमला के बारे में सोचेंगे तो फिर पाकिस्तान के हर सूबे के अवाम आपका मुकाबला करने के लिए तैयार है और ये ऐसे जंग है जो आप ज़रूर हारेंगे। आपका बहुत बहुत शुक्रिया।
అదనమాట. అసలు వీడు వీళ్ళు మన్ ఏమంటారు, పిచ్చోళ్ళ, వెర్రోళ్ళ, తెలివి తక్కువ వాళ్ళ, లేకపోతే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాక్కుంటూ నన్ను ఎవడు చూడట్లేడని మురిసిపోతున్నట్టు మురిసిపోతానరా? మాట్లాడిన మాట్లాడినాడా? ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత ప్రభుత్వం పాకిస్తాన్కి తీవ్ర నష్టం కలిగిస్తోందట. ఎవరు నష్టం కలిగించిండ్రు? పది ఉగ్రస్థావరాలు మీ దేశంలో ఉన్నాయి, ఉగ్రవాదులు వంద మంది సచ్చిండ్రు అంటే ప్రపంచానికి నష్టం కలిగిస్తోంది ఎవరు? కళ్ళు మూసుకున్నారా? గురిగింత దాని కింద ఎరుపు చూసుకో, నలుపు చూసుకోకుండా ఎరుపు చూసుకొని మురిసిపోద్ది అన్నట్టు మురిసిపోతానరా? అసలు ఏం చేసిండ్రు మోదీ గారు? ఉగ్రవాద స్థావరాలను లేపేసిండ్రు. ఉగ్రవాదులకు అడ్డాగా పాకిస్తాన్ ఉండడానికి వీల్లేదు, అలా ఉంటే రక్తం నీళ్లు ఒకే దగ్గర పారవు అని చెప్పిర్రు. తప్పేంది? అవును నిజమే, ఆయన చెప్పింది వాస్తవమే. ఈ ఉగ్రవాదం ప్రపంచ దేశాలనే కాదు, ఏదో ఒక రోజు మేము పెంచుకున్న పాములాగా మమ్మల్ని కూడా కాటేస్తుంది, వద్దు ఇకనైనా బుద్ధి తెచ్చుకుంటాం, ఎస్ ప్రపంచ శాంతిలో పాకిస్తాన్ కూడా భాగమైద్దని చెప్పకుండా యుద్ధం చేస్తాం, అన్యాయం చేసిర్రని మాట్లాడితే పిచ్చోళ్ళు అనుకుంటారా ప్రపంచ దేశాలు? ఆ ఏమంటారు, పాకిస్తాన్లో లాగా ఆ ఉంటారనుకుంటారా? Operation Sindoor, సింధు జలాల ఒప్పందం నిలిపివేత వంటి చర్యలను ఆయన వ్యతిరేకించిండు. ఎందుకు చేయాల్సి వచ్చింది అది? ఎందుకు చేయాల్సి వచ్చింది? మోదీకి ఆయన దుందుడుకు చర్యలకు వ్యతిరేకంగా పాకిస్తానీయులంతా ఏకం కావాలి. సింధు జలాల ఒప్పందం విషయంలో భారత ఇదే వైఖరిని కొనసాగిస్తే మా జాతీయ ప్రయోజనాల పరిరక్షణ కోసం యుద్ధంతో పాటు అన్ని మార్గాలను పరిశీలించాల్సి ఉంటుంది, మేం తల వంచేది లేదు అని Bilawal Bhutto హెచ్చరించారు. నిన్నెవడు తల వంచమన్నాడు? మేము కూడా అదే చెప్తున్నాం. మా దేశ ప్రయోజనాల కోసం, మా దేశ ప్రజల మీద, మా దేశం వైపు కన్నెత్తి చూస్తే గత ప్రభుత్వం కాదు ఉంది, గత ప్రభుత్వం కాదు ఉంది. ఓటు కంటే కూడా ప్రజా శ్రేయస్సు, దేశ రక్షణే ముఖ్యం అనుకునే ప్రభుత్వం. సహించం, తలొంచం, అన్ని రకాలుగా అన్ని రకాలుగా దీన్ని పరిశీలించి దానికి చెక్ ఎలా పెట్టాలో చూస్తాం. అదే చేసిండ్రు ప్రధాని. ఏ నువ్వు చెప్తే నువ్వు చేస్తే సంసారం, ఇప్పుడు నువ్వు చెప్పింది ఏంది? అదే కదా మా మోదీ గారు కూడా చేసింది. అంటే ఈయన చేస్తే తప్పులాగా కనబడుతుందా? ఫస్ట్ మీ తప్పులు చూసుకోండి, వాటిని సరి చేసుకోండి. ఈరోజు పాకిస్తాన్ గురించి ప్రపంచ దేశాలు ఎలా మాట్లాడుకుంటున్నాయో చూడండి. అది ఒక దేశమేనా, అదే ఒక బ్రతికేనా అనిపించుకున్న దాని నుంచి మారండి. మరోవైపు Pakistan army chief general Asim Munir మరింత తీవ్రంగా స్పందించారు. మనకు అందరికీ తెలిసిందే, అణ్వస్త్ర దేశం అని ఉనికికు ప్రమాదం వస్తే ప్రపంచంలో సగాన్ని తీసేస్తారట. ఛీ, నేను చచ్చినా వంద మందిని, కనీసం పది మందిని బ్రతికించాలి అని కోరుకోవాలి. నేను చస్తే వంద మందిని చంపాలి అనుకుంటే అది రాక్షస జాతి.
మరి రాక్షస జాతికి రాముడి జాతికి చాలా తేడా ఉంటది కదా, అందుకే రాముడి జాతితో రాముడి అంశంలో ఉన్న భారతదేశానికి ప్రపంచ దేశాలు, ఆఖరికి ఇస్లాం దేశాలు కూడా మద్దతు తెలుపుతుంటే ఇగో ఇలాంటి రాక్షస జాతి ఆ ఇంకా నాశనం చేస్తామని మాట్లాడుకుంటూ ఏ రోజుకైనా వాళ్ళ నాశనం తథ్యం అనే దాన్ని తదాస్తు అనిపించుకునేలాగా చేస్తున్నాయి. సింధు నదిపై భారత్ నిర్మించే ఏ డ్యామ్నైనా పది క్షిపణులతో కూల్చేస్తాం. మీరు కూల్చేస్తుంటే మేము కళ్ళప్పగుచ్చుకొని చూస్తాం. మీ మాటలు అయితే మా చేతలు చాలా గట్టిగా ఉంటాయి. సింధు నది భారతీయుల జాగిర్ కాదు, ఖచ్చితంగా జాగిరే. గా రోజు జరిగిన తప్పిదం వల్ల ఏదో నీళ్లు మీకు వచ్చినాయి. ఇప్పుడు మీరు మారకుంటే అసలు అది మా జాగిర్ కాదు, మాది ఏంటి అనేది కూడా మా ప్రభుత్వాలు అలాగే మా దేశం చూపిస్తుంది. ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తే ఇరవై ఐదు కోట్ల మంది ఆకలితో చనిపోయే ప్రమాదం ఉంది అని వ్యాఖ్యానించారు కదా. ఆకలితో చచ్చిపోకుండా ఉండాలంటే నువ్వు చేయాల్సింది భారత్తో యుద్ధం కాదు, నీ దేశంలో ఉన్న ఉగ్రవాదులను తరిమి కొట్టు, ఉగ్రస్థావరాలను ధ్వంసం చేయి. ఉగ్రవాదులకు పాకిస్తాన్ అడ్డా అనే పేరు పోయి మారిన పాకిస్తాన్ ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తోంది అని అనిపించు. ఏ దేశాన్ని ఎప్పుడు నాశనం చేయాలా, అగ్రదేశాలు ఎవడు పైసలు ఇస్తే వాడికి వత్తాసు పలుకుతూ వాడి అణు ఆయుధాలను అక్కడ పెట్టుకోవడానికి స్థలాన్ని కేటాయించాలనే బుద్ధిని మార్చుకో. పాక్ బెదిరింపులపై భారత్ ఘాటు స్పందన. Pakistan Army చీఫ్ అణు హెచ్చరికలను తీవ్రంగా ఖండించింది. ఇటువంటి అణు బెదిరింపులు చేయడం పాకిస్తాన్కి పరిపాటిగా మారిందని విదేశాంగ శాఖ చెప్పింది ఒక ప్రకటనలో. ఉగ్రవాద సంస్థలతో సైన్యం అంటకాగుతున్న దేశంలో అణ్వాయుధాల నియంత్రణ, భద్రతపై విశ్వసనీయత ఎంత ఉందో అంతర్జాతీయ సమాజం గమనించాలని సూచించింది. ఇలాంటి అణుబెదిరింపులకు భారత్ లొంగిపోదని, దేశ భద్రత కోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని స్పష్టం చేసింది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి తర్వాత దశాబ్దాల నాటి సింధు జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఏదేమైనా ఇలాంటి కుక్క మొరుగుళ్లకు భారతదేశం భయపడదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నానండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మన ఛానళ్లకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే ఆ వీడియోస్ వైరల్గా మారడానికి కారణమవుతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి నడిపించండి. ఆ పూర్తి బాధ్యత మీదే. దానికోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. జై హింద్, జై భారత్.